ఆ చేరువారికి కోరువారికి అనుగ్రహింపబడు. సకల సంపదలు ఆస్తులు యున్న సకలంబు ఒకనాడు సమసిపోవు. సకల సంపదలు ఆస్తులు యున్న సకలంబు ఒకనాడు సమసిపోవు. సర్వంబు నీవే కని మోసపోకుము, సర్వంబు నీకు ప్రభువే నమ్ము. సర్వంబు నీవే అని మోసపోకుము, సర్వంబు నీకు ప్రభువే నమ్ము. శాంతి సంతోషం సమాధానములు సాదా యేసులో దొరుకును. ఆ చేరువారికి కోరువారికి అనుగ్రహింపబడును. ఆ చేరువారికి కోరువారికి అనుగ్రహింపబడును. సంపూర్ణ రక్షణ ప్రభు యేసు ఇచ్చు, సంపూర్ణ తృప్తి ప్రభులో దొరుకును. సంపూర్ణ రక్షణ ప్రభు యేసు ఇచ్చు, సంపూర్ణ తృప్తి ప్రభులో దొరుకును.
స్ట్రైట్ కదా
పూర్ణ భాగ్యము నీకు సిద్ధపరచను, పూర్ణ మనసుతో పడుగిడి రమ్ము. పూర్ణ భాగ్యము నీకు సిద్ధపరచను, పూర్ణ మనసుతో పరుగిడి రమ్ము. శాంతి సంతోషం సమాధానములు సాదా యేసులో దొరుకును. చేరువారికి కోరువారికి అనుగ్రహింపబడును. ఆ చేరువారికి కోరువారికి అనుగ్రహింపబడును. చెప్పండి మన ప్రభుయేసు క్రీస్తు వారికి, పరలోక రాజ్యం ఇచ్చే ప్రభుయేసు
జై
రమ్మను.
క్రీస్తు వారికి హల్లెలూయా.
జై హల్లెలూయా.
ఆలత్తూరు బొత్తల ఆలత్తూరు బొత్తల దోవ,
వాళ్ళు ఈ సార్ నెక్స్ట్ వాళ్ళు ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, మీరు చూడండి.
చెప్పరు అన్న, మీరు చెప్పండి, మ్యాథ్స్ చెప్పండి అన్న.
ఆలత్తూరు పోయే దోవలో కుడి పక్కకు రా. నేను నన్ను ఒక రోడ్డు మీదకి రమ్మంటా.
అన్నది రాజేంద్ర ప్రసాద్.
మాథ్యూ అన్న, మీరు చెప్పండి అన్న.
నువ్వు ఆడినావు ఇప్పుడు?
ముందు మళ్ళీ అన్న అన్న ఒక మాట ప్రార్థన చేయండి.
సరే.
నేను ఒక సెకండ్ చెప్తా సౌండ్.
పరిశుద్ధుడైన తండ్రి, నీ దాసుడు పురవేదుల్లో శిలువను గూర్చిన వార్త చెబుతున్న అభిషేకించి వాడుకొని అనేక ఆత్మలు రక్షించి మందిరం నడిపించుకొని యేసుప్రభునామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. ప్రియమైన ప్రాంతవాసులకు ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి కూడా శుభములు, శుభాశీస్సులు, దైవాశీర్వాదం కలగాలని ప్రేమతో మీ మధ్యకు ఈ యొక్క శుభ సందేశం తీసుకొచ్చున్నాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివారు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుడు లోకమును ప్రేమించాడంటే లోకములో ఉన్న మనందరినీ ప్రేమించినాడు. అన్ని దేశములు కలుపుకొని ప్రపంచము, వరల్ లోకము అంటాం. ప్రియమైన వాళ్ళరా, దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించినాడు. ఎందుకు లోకాన్ని ప్రేమించినాడు అంటే దేవుడు లోకాన్ని సృష్టించినాడు కనుక, ఆయన సృష్టికర్త గనక ఈ లోకములో తల్లిదండ్రులు తమ బిడ్డలను ప్రేమిస్తారు. ఎందుకు ప్రేమిస్తున్నారంటే వారు గర్భము పుట్టిన బిడ్డలు కాబట్టి తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ అంతకంటే కూడా అధికముగా దేవుడు ఎంతో ప్రేమించినాడు. అందుకొరకు ఆ ప్రేమను రుజువు ఏంటంటే ఆయన లోకం వీడి రెండు వేల సంవత్సరాల క్రితం పరలోకం భూమి అందిస్తూ వచ్చినారు. అయినా రమ్మలారా, ఆ ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రేమించి మానవులు నశించిపోకూడదు. అయితే ఎందుకు నశింపు? పాపం ద్వారా నశింపున్నది. అయితే దేవుని ప్రేమ ఏంటి? నిత్య జీవం పొందాలి. ప్రతి ఒక్క ఈ నిత్య జీవం పొందాలని ప్రభు ప్రేమించి ఆయన ఈ లోకానికి వచ్చి కలువ రక్తం చిన్నారు, విలువైన ప్రాణం అర్పించినారు, మరణించి తిరిగి లేచినారు, తిరిగి రాబోతున్నారు. ఈ ఉదయ కాలమున అతి ప్రేమాపరుడైన యేసుక్రీస్తు ద్వారా రక్షణ, నిత్య జీవము, ఆశీర్వాదం ఉంది కనుక నేడే మిక్కిలి అనుకూల సమయం. ఇదే గొప్ప రక్షణ దినం. ప్రభువైన యేసుక్రీస్తు నందు విశ్వాసమంచండి. అప్పుడు నీవును మీ ఇంటి వారు గొప్ప రక్షణ, ఆశీర్వాదము, నిత్య జీవం, పరలోక రాజ్యమును పొందెదరు. మీ క్షేమం కొరకై ప్రార్థించెదరు.
జీవంగల తండ్రి, విత్తబడి వాక్యం నీరు కట్టి ఫలింప చేయండి. దేవా, మీరు సత్యమైన నిజమైన దేవుడు అని తెలుసుకుని సాయం చేయండి ప్రభా. దేవా, మీరే లోకరక్షకుడు అని ఆత్మ మౌనత వెలిగింప చేయండి. కొంతమందిని ఆకర్షించండి. కృపకొచ్చి కృతజ్ఞతాస్తుతులు ముందుకు తెలుసుకుని మీ సాయం అడుగుచు యేసు నామమున ప్రార్థించుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
పిల్లారా, ఇంకా మీరు ఎక్కువగా తెలుసుకుని కోరితే మన గ్రామంలోని నిర్మలా స్కూలు వెనుకమాల ఫస్ట్ రోజులో సీయోను ఆరాధన ప్రార్థన మందిరం ఉన్నది. ప్రతి ఆదివారము పదిన్నర గంటలకు దేవుని యొక్క ఆరాధన జరుగుతున్నది. దేవుని దాసులు కుటుంబ సభ్యులు అక్కడ ఉంటున్నారు. రండి, మీ కొరకు ప్రార్థన చేస్తారు, చక్కని వాక్యము బోధిస్తారు. అలాగా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం.
క్షణికన ఎందుకు, నాది నాది నాదనే వాదమెందుకు, వేదమెందుకు? క్షణికమైన బ్రతుకు పైన తపన ఎందుకు, నాది నాది నాదనే వాదమెందుకు, వేదమెందుకు? ఏది నీది కాదుగా ఈ లోకమందు, నీ బ్రతుకు ఎప్పుడు ముగియునో నీకు తెలియునా? ఏది నీది కాదుగా ఈ లోకమందుగా, నీ బ్రతుకు ఎప్పుడు ముగియునో నీకు తెలియునామైన బ్రతుకు పైన తపన ఎందుకు, నాది నాది నాదనే వాదమెందుకు, వేదమెందుకు? కులము బలము ధనము ధనము ఏది నికరము, అంద బంధువర్గమేది నిలచును? కులము బలము బలము ఘనము ఏది నికరము, అంద చంద బంధువర్గమేది నిలచును? కాని దాని కొరకు అతిశయము ఎందుకు, కాని దాని కొరకు అతిశయము ఎందుకు? కలసి రాలేదని కలత ఎందుకు, కలసి రాలేదని కలత ఎందుకు? క్షణికమైన బ్రతుకు పైన తపన ఎందుకు, నాది నాదనే వాదమెందుకు, వేదమెందుకు? పాప కష్టమందు నీవు పరితపించగా శాపమైన బ్రతుకు నీకు ఎందుకు? పాప కష్టమందు నీవు పరితపించగా శాపమైన బ్రతుకు నీకు ఎందుకు? ప్రాణ ప్రియుడు యేసుక్రీస్తు కోరినా, ప్రాణ ప్రియుడు యేసుక్రీస్తు శరణు కోరినా, చేర్చు నిన్ను పరలోక రాజ్యమందునా, చేర్చు నిన్ను పరలోక రాజ్యమందునా. క్షణికమైన బ్రతుకు పైన తపన ఎందుకు, నాది నాది నాదనే.